మా అవ్వగారు ఇచ్చిన అర్ధగుంట పెరట్ల పత్తి అయితే మంచిగా వండింది. నేను సిద్దిపేటకు పోయి అమ్ముకత్తా.
ఆ, ఈ పావు కిలో పత్తికి సిద్దిపేట పోతావు నువ్వు? ఆడతేనే మంచిగా పెడతాడు ధర.
సరే మరి నేను పోతున్నా ఇల్లు పైన. ఆ బస్సు ఉంటే పోతే మళ్ళీ దెబ్బ దెబ్బ పోవాలి ఇక. ఆ రావయ్య టిప్పలైనా పొద్దు పోతుందిరా. జల్లిరా జల్లిరా. సరే సరే చెప్పండి రా. ఆటోని మాట్లాడుకుంటే అద్దానే, ట్రాక్టర్ని మాట్లాడుకుంటా అంటే అద్దానే. ఈ బులోరా వచ్చి ఇక్కడ కూలబట్టి పాయే. ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ కూర్చుండాలి?
సప్పుడు వస్తుంది ఏమరా? ఏమన్నా లోడ్ వచ్చిందా? చూడుపో బస్తాలు బస్తా
आ गई आ गई माल आ गया आ गया आ गया।
వచ్చినాయి సేటు, మూడే వచ్చినాయి బత్తాలు.
చూద్దాం, చూడుపో. అడుగుతున్నా ఎవరు?
ముత్యంపేట కొండగట్టు దగ్గర.
ఇప్పమ్మ ఇప్పు ఇప్పక ముందే ఇంత మంచిగా తెల్లగా కనబడుతుంది. ఇప్పుడు ఇంకెంత మల్లెపూలు లెక్క తెల్లగా ఉంటుంది.
ఏంటి సేటు గంట దూరంకి వెళ్ళొస్తే ఏమో ఇప్పిప్పాలంటావు. ఏంటి సేటు అటు ఇటు గుంజి చూస్తానావు?
గింజ మరి పదనేసినావా లేదా అని చెప్పి గిచ్చు.
అందరూ గుంజి చూస్తుర్రు, గిచ్చి చూస్తుర్రు, ధర పెట్టేటోళ్ళు లేరు.
అయ్యో వస్తున్నా మరే పెద్ద సేటును తోలుకరాపో, సేటును తోలుకరాపో, సేటును రమ్మని.
సరే సేటు పోతున్నా. ఇటు పత్తి వచ్చింది తెల్లగా ఉంది.
అవునా?
మేము చూసినాము అదే సేటు రమ్మంటుంది, మరి మీరు చూస్తారని మాట.
అంటే మీ ఇంట్లో లేని ఇంత ఇంత పత్తి వస్తుంది, అంతకంటే తెల్లగుందారా?
తెల్లగా ఉంది పత్తి.
ఏంది రేపా తెల్లగా ఉంది కదా? ఈయనవనగా పత్తి లేనే లేదు, ఇది వరకు రాలే. మన గిన్నెల నుంచి బిజినెస్ చేస్తున్నావు.
దేని గురించి అంటారు మీరు?
వారే పత్తి గురించి అంటున్నా, నీకేమనిపించిందిరా?
నాకైతే వచ్చింది కానీ
ఆ ఏంటి సేటు ఆ సైడ్ వచ్చి గుంజి చూస్తాడు, ఈ సైడ్ వచ్చి గిచ్చి చూస్తాడు, నువ్వు వచ్చి పిసికి చూస్తావు. పిసికి పిసికి పిరికడదే ఎత్తిరు దాన్ని.
అమ్మ పిసికి పిసికి పిరికడి ఎత్తున్నా అంటున్నావు. నువ్వు ఎక్కడ? కొండాడి దగ్గర ముత్యంపేట. నీ పేరేం పేరమ్మా? విజయ.
అవు అవు
విజయ మంచిగా ఉంది పత్తి, మంచిగా ఉంది, మల్లె పువ్వులు లెక్క బుగ్గలు బుగ్గలు మంచిగా ఉంది. కానీ కొంతమంది ఏం చేస్తుర్రు అంటే పదనేసుకత్తుర్రు. పదనేసుకొచ్చే వరకల్లా మాకు మీకు లాభం అవుతుంది, మాకు నష్టం అవుతుంది. అందుకే పిసుకుతున్నానమ్మా, పిసికి పిసికి పిరికడి ఎత్తున్నావు అంటున్నావు, మీకు లాభం అవుతుంది, మాకు నష్టం అవుతుంది. ఇగో మంచిగా ఉంది ఇప్పుడైతే పదన వేయలేవు.
మంచిగా కవర్ అనుకున్నా కానీ.
అరే ప పత్తి మంచిగా ఉందిరా, కవరింగ్ ఏంది ఇలా? నువ్వు పత్తి మంచిగా ఉంది, మల్లె పువ్వు లెక్క నువ్వు మన మనసు మనీ మనసు కూడా మంచిగా ఉందమ్మా, నీకు తగినట్టు పెడుతుందా రేటు.
అవో తగినట్టు పెడతా అంటావు,
రేటమ్మా రేటు నీకు అనుకూలంగా రేటు పెడతా, నీకు నచ్చినట్టు రేటు పెడతా.
పత్తి కెడతావా?
పత్తికి పత్తికి దా ఏ గుమస్తాలు తీసుకొస్తారు, నువ్వు నీడకో గుమస్తాలు తీసుకొస్తారు.
పాప మరి పోదాంపా. సరే సేటు సరే.
పో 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 పో, ఎండ బాగా కొడుతుంది, నీకు మంచిగా పెడతా పో.
సరే.
అమ్మా నీ పేరు ఏంటి? విజయనా?
అవును సేటు, మా మొగంతో లొల్లి పెట్టుకొని వచ్చిన, కొంచెం రేటు మంచిగా పెట్టి పంపిరు సారు.
ఆఫీస్కి రా. మల్లె పువ్వు లెక్క బుగ్గలు లెక్క బుగ్గల బుగ్గలు మంచిగా తెల్లగా ఉంది. అందరి ముంగట రేట్ అయితే కుదరది, నువ్వు లోపలికి రా, ఆఫీస్కి రా, రేటు పెడతా, మంచి రేటు పెట్టి పంపుతుందా.
రేటు మంచిగా పెట్టిర్రు సేటు.
సరే.
ఇక సిద్దిపేట పోయి నేను చీర కొనుక్కుంటా, సిరిసిల్ల పోయి రైక కొనుక్కుంటా, ఇక మా మొగనికి ఒకటి దోతి కొనుక్కొని పోతా సారు.
ఏ నీ కోపం, నీ మీద కోపం అంతా పోద్ది పోయిగా.
మా ఏ మళ్ళీ సంవత్సరం మీ దగ్గరికి వస్తా సారు.
ఈడికేరా నా దగ్గరికి మంచిగా పెడతా రేటు.
Okay sir.
పోయిరా పోయిరా.